YUELU proclamation, YUELU. YUELU అనేది చైనాలో ఒక ప్రాంతం. ఈ ప్రాంతంలో యునెస్కో వాళ్ళు 2018లో లింగ్విస్టిక్ డైవర్సిటీని ప్రొటెక్ట్ చేయడానికి ఒక ప్రొక్లమేషన్ చేశారు. లింగ్విస్టిక్ డైవర్సిటీ అంటే భాషల్లో ఉన్న భిన్నత్వాన్ని కాపాడటానికి, ప్రపంచంలో అనేక రకమైన స్థానిక భాషలను కాపాడటానికి ఈ ప్రొక్లమేషన్ ఉపయోగపడుతుంది. మనందరికీ తెలుసు, అన్ని భాషలు రకరకాల భాషలు ఉన్నాయి. ఈ భాషలు కొంతమంది ఎక్కువ మాట్లాడతారు, కొన్ని భాషలు తక్కువ మంది మాట్లాడతారు. కానీ అన్ని భాషల్ని సమానంగా చూడటమే YUELU declaration or YUELU proclamation యొక్క లక్ష్యం అన్నమాట. YUELU, YUELU proclamation యొక్క లక్ష్యం. అదేవిధంగా 2019 ఐక్యరాజ్య సమితి యొక్క international year for indigenous languages, UNO వాళ్ళు 2019ని ఇండిజినస్ లాంగ్వేజెస్ ఇయర్గా గుర్తించారు. సో గవర్నమెంట్స్ కానీ, రకరకాల కంట్రీస్ కానీ, NGO, civil society organisations, communities local భాషలు, ఇండిజినస్ భాషలన్నీ ప్రొటెక్ట్ చేయాలి, అన్నింటినీ సమానంగా కాపాడాలన్న దృష్టితో. కమింగ్ టు ఇండియా, భారతదేశం విషయానికి వస్తే 2001 సెన్సస్ ప్రకారం 1 మిలియన్ పైన ప్రజలు మాట్లాడే భాషలు దాదాపు 30 ఉన్నాయి. 1 మిలియన్ అంటే 10 లక్షల మందికి పైగా మాట్లాడే భాషలు దాదాపు 30 ఉన్నాయి. ఇవి కాకుండా 122 భాషలు ఇండియాలో 10,000 మందికి పైగా మాట్లాడతారు. అవి కాకుండా ఇండియాలో 1599 భాషలు ఉన్నాయి. ఈ భాషల్లో రకరకాల మాండలికాలు ఉన్నాయి. ఇట్లా ఇండియాలో చాలా భాషలు ఉన్నాయన్నమాట. అంటే 1 మిలియన్ పైన మాట్లాడే భాషలు 30 భాషలు ఉంటే, 1 మిలియన్ పైన ప్రజలు మాట్లాడే భాషలు 30 ఉంటే, అండ్ రకరకాలుగా ఎక్కువ మంది వాడే భాషలు 122 ఉంటే, భాషల్లో మాండలికాలు, ప్రాంతీయ భాషలు దాదాపు 1599 ఉన్నాయి. సో ఈ భాషలన్నీ కాపాడటం భారతదేశం యొక్క బాధ్యత కూడా. అండ్ ఇక్కడ మనకు ఒక ఫండమెంటల్ రైట్ ఉంది, ప్రాథమిక హక్కు ఉందన్నమాట. కల్చరల్ అండ్ మైనారిటీ రైట్స్లో article 29, any citizen of India residing in any part of the country having distinct language, script or culture shall have the right to conserve the same. భారతదేశ పౌరుడు భారతదేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా అతనికి ప్రత్యేకమైన లిపి కానీ, భాష కానీ, సంస్కృతి కానీ ఉంటే దాన్ని కాపాడే హక్కు, కాపాడుకునే హక్కు అతనికి ఉందన్నమాట. సో లింగ్విస్టిక్ రైట్స్, భాషాపరమైన హక్కులు మన ఫండమెంటల్ రైట్స్లో ఎక్కడున్నాయంటే article 29 of the Indian constitution ఏం చెప్తుంది? Any section of citizens residing in any part of the country having distinct language, script or culture shall have the right to conserve the same అనమాట. అండ్ మనందరికి తెలుసు ఇండియాలో లింగ్విస్టిక్ డైవర్సిటీ చాలా ఎక్కువ అని చెప్పి. India is a multilingual country. మన దేశంలో చాలా భాషలు ఉన్నాయి. అండ్ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది నేషనల్ లాంగ్వేజ్ వేరు, అఫీషియల్ లాంగ్వేజ్ వేరు. భారతదేశంలో నేషనల్ లాంగ్వేజ్ అనే కాన్సెప్ట్ లేదు, అఫీషియల్ లాంగ్వేజ్ అనే కాన్సెప్ట్ మాత్రమే ఉంది. మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఒక ఆర్టికల్ ఉంది, ఆర్టికల్ 343.
ఆర్టికల్ 343. ఆర్టికల్ 343 అనేది అఫీషియల్ లాంగ్వేజ్ గురించి చెప్తుందనమాట. ఇండియాలో నేషనల్ లాంగ్వేజ్ పెట్టడం కష్టం. దానికి కారణం ఇండియాలో చాలా భాషలు ఉన్నాయి. ఏ భాషని నేషనల్ లాంగ్వేజ్ గుర్తిస్తారు? మనం గమనిస్తే ఇండియాలో భాషలు రెండు రకాలు, Aryan languages, Dravidian languages, or Indo Aryan languages, Dravidian languages. దాదాపు ఇండియాలో 78% మంది ఇండో ఆరియన్ భాషలు మాట్లాడతారు, 19% మంది ద్రవిడియన్ భాషలు మాట్లాడతారు. అండ్ ఇండియా చాలా మల్టీలింగ్వల్ కంట్రీ అనమాట. ఇక్కడ ఒక భాషని మనం నేషనల్ లాంగ్వేజ్ అని గుర్తించలేం. కానీ ఆర్టికల్ 343 ప్రకారం official language Hindi in Devanagari script, Hindi in Devanagari స్క్రిప్ట్ని అఫీషియల్ లాంగ్వేజ్గా గుర్తించారు. అదేవిధంగా ENGLISH కూడా మనం వాడొచ్చు. అదే స్టేట్ అసెంబ్లీలో అయితే రీజనల్ లాంగ్వేజ్ వాడొచ్చు, దాంతోపాటు ENGLISH వాడొచ్చు. ఇలా వాళ్ళు ఆప్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆర్టికల్ 343 ప్రకారం మన దానిలో అఫీషియల్ లాంగ్వేజ్ ఉంది, అంతేగాని నేషనల్ లాంగ్వేజ్ అని ఎక్కడ లేదనమాట. అండ్ ఈ ఇండియాలో లాస్ట్ ఇయర్ చాలా పెద్ద ఇష్యూ ఒకటి అయింది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రికమెండేషన్ చేశారు కస్తూరి రంగన్ కమిటీ వాళ్ళు. వాళ్ళు 3 లాంగ్వేజ్ ఫార్ములా పెట్టాలని చెప్పారు. 3 లాంగ్వేజ్ ఫార్ములా ఇండియా మొత్తం కంటిన్యూ చేయాలని చెప్పారు. 3 లాంగ్వేజ్ ఫార్ములా అంటే ENGLISH అండ్ రీజనల్ లాంగ్వేజ్, ఆ ప్రాంతంలో ఏ లాంగ్వేజ్ ఉంటే అది, తర్వాత హిందీ. దాంతో సదరన్ కంట్రీస్ అందరూ కోపం వచ్చిందనమాట. హిందీ మా పైన రుద్దేస్తారేమో, భయపడతారేమో. ఇమీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఈ డ్రాఫ్ట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని రివైజ్ చేసేసి ఇది ఆపేసింది ఈ రికమెండేషన్. కానీ ఆ టైంలో హిందీ మాకు వద్దు అని సదరన్ ఇండియా వాళ్ళు చాలా పెద్ద గోల్ చేశారు. అప్పటికే 1960s 70sలో తమిళనాడులో చాలా పెద్ద యాంటీ హిందీ యాజిటేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. అది మీ అందరికీ తెలుసు. కమింగ్ టు 8th schedule, మన కాన్స్టిట్యూషన్లో 8th షెడ్యూల్లో 22 లాంగ్వేజెస్ ఉన్నాయి. ఈ లాంగ్వేజ్ ఏంటో ఒకసారి చూద్దాం. 8th షెడ్యూల్లో ఉన్న languages Assam, Bengali, Gujarati, Hindi, Kannada, Kashmiri, Konkani, Malayalam, Manipuri, Marathi, Nepali, Oriya, Punjabi, Sanskrit, Sindhi, Tamil, Telugu, Urdu, Bodo, Santali, Maithili and Dogri. Santali, Maithili and Dogri. అయితే ఇప్పుడు కొత్తగా ఒక భాషను 8th షెడ్యూల్లో చేర్చమని చెప్పి అడుగుతున్నారు. ముందుగా 8th షెడ్యూల్లో భాషలు చేర్చొచ్చా? చేర్చొచ్చు, అమెండ్మెంట్ చేయొచ్చు. రీసెంట్ అమెండ్మెంట్ 8th schedule ఎప్పుడు జరిగిందంటే 92nd constitution amendment 2003, 2003లో 92nd amendment జరిగింది. ఈ 92nd amendment ద్వారా డోగ్రీ, సంతాలి, బోడో, మైథిలి యాడ్ చేశారు. ఈ 92nd amendment ద్వారా డోగ్రీ, సంతాలి, బోడో, మైథిలి యాడ్ చేశారనమాట. సో ఈ మళ్ళీ అమెండ్ చేసి తుళు భాషని యాడ్ చేయమని చెప్పి అడుగుతున్నారు. తుళు భాషని, దీని మీద చాలా పెద్ద డిమాండ్ ఉందన్నమాట. తుళు భాష గురించి కూడా ఒకసారి చూసుకోవాలి. Tulu is a Dravidian language and ఎక్కువగా తుళు మాట్లాడే ప్రాంతం కర్ణాటకలో 2 జిల్లాల్లో ఉందన్నమాట. దాంతోపాటు కేరళలో కసర్గోడ్లో ఉంది, KASARGOD. కసర్గోడ్లో అంట 7 భాషల సంస్కృతి ఉందంట కేరళలో కసర్గోడ్లో. కేరళలో ఒక జిల్లా కసర్గోడ్ జిల్లాలో, కన్నడలో 2 జిల్లాల్లో, కర్ణాటకలో ఇది తుళు భాష మాట్లాడతారు. కానీ తుళుకి ఇక్కడ 8th schedule language status లేదనమాట. సెన్సస్ రిపోర్ట్ ప్రకారం 18.5 లక్షల మంది తుళు భాష మాట్లాడతారు. నేటివ్ స్పీకర్స్ ఆఫ్ తుళు 18.5 లక్షల మంది. సో అంతకంటే తక్కువ స్పీకర్స్ ఉన్న మణిపురి, సాంస్క్రిట్ ఈ లాంగ్వేజెస్కి మీరు 8th schedule status ఇచ్చారు, మాకు మాత్రం ఎందుకు ఇవ్వరని చెప్పి తుళు వాళ్ళు అడుగుతున్నారనమాట. అసలు 8th schedule status, 8th షెడ్యూల్లో ఒక భాషని పెడితే దానికి వచ్చే లాభం ఏంటి? ఒకటి, recognition from Sahitya Academy. Sahitya Academy వాళ్ళు ఆ భాషను గుర్తిస్తారు. రెండోది, తుళు లిటరేచర్ని వేరే లిటరేచర్స్ వేరే లాంగ్వేజ్లో ఈజీగా తర్జుమా చేసుకోవచ్చు, వేరే లాంగ్వేజ్లో ఈజీగా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎంపీస్ పార్లమెంట్లో ఆ భాషను మాట్లాడవచ్చు, 8th షెడ్యూల్లో ఉంటే. ఎమ్మెల్యేస్ వాళ్ళ అసెంబ్లీస్లో ఆ భాషను మాట్లాడవచ్చు అనమాట. దాంతోపాటు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో మీకు తెలుసు రీజనల్ లాంగ్వేజ్ పేపర్ ఉంటుంది, దానిలో కూడా తుళు రావాలనుకున్న వాళ్ళు మదర్ టంగ్ తుళు రాయొచ్చు. మనం సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో ఒక కంపల్సరీ రీజనల్ పేపర్ రాయాలి. తెలుగు మాట్లాడే వాళ్ళు ఎక్కువ తెలుగు ఆప్ట్ చేస్తారు, హిందీ మాట్లాడే వాళ్ళు హిందీ ఆప్ట్ చేసుకుంటారు. అలా ఒక ఇంగ్లీష్తో పాటు ఒక కంపల్సరీ లాంగ్వేజ్ రాయాలన్నమాట 8th షెడ్యూల్లో ఉన్న లాంగ్వేజెస్. తుళు 18.5 లక్షల మంది మాట్లాడతారు కాబట్టి తుళు మాతృభాషలో ఉన్న అభ్యర్థులు దీనిలో డిస్క్రిమినేషన్ అవుతున్నారని కూడా అంటున్నారు. దాంతోపాటు 8th షెడ్యూల్లో లాంగ్వేజ్ అవుతే కనుక జనరల్గా special funds from the central government, central government నుంచి ఆ భాషని పెంపొందించడానికి స్పెషల్ ఫండ్స్ వస్తాయి అన్నమాట. మనం గమనిస్తే ఈ ఏలు ప్రొక్లమేషన్ అని చెప్పాను, YUELU, ఈ ఏలు ప్రొక్లమేషన్ ప్రకారం ఏ భాషని డిస్క్రిమినేట్ చేయకూడదు, ప్రాంతీయ భాషల్ని సమానంగా చూడాలి. మరి తుళు వాళ్ళు ఏలు ప్రొక్లమేషన్ ప్రకారం మా భాషను కూడా 8th షెడ్యూల్లో చేర్చాలని అడుగుతున్నారనమాట. అండ్ ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇండియాలో రెగ్యులర్గా UPSC లో 2012, 13, 14, 15 ఈ టైంలో రెగ్యులర్గా వచ్చిన క్వశ్చన్ ఒకటి ఉంది, అదే క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్. దీని గురించి కూడా మనం ఒకసారి చదువుకోవాలి. 2004లో government of India declared that కొన్ని క్రైటీరియా మీట్ అయితే, కొంత క్రైటీరియా మీట్ అయితే కొన్ని భాషలకు మేము క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఇస్తామని చెప్పి. సో దానికి అనుగుణంగా క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఇవ్వడం మొదలెట్టారు.
తమిళ్ 2004, తమిళ్కి 2004లో క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ వచ్చింది. సాంస్క్రిట్ 2005, సాంస్క్రిట్కి 2005లో క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ వచ్చింది. కన్నడ 2008, కన్నడకి 2008లో క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ వచ్చింది. Telugu 2008 classical language status. అలానే మలయాళం 2013 క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ వచ్చింది. ఒడియా 2014 క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ వచ్చింది. సేమ్ ఒడియాకి 2014 క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ రాగానే ఇమీడియట్గా దాని మీద క్వశ్చన్ అడిగారు. మొత్తం 2-3 సార్లు లాస్ట్ 13, 14, 15 టైంలో 2-3 క్వశ్చన్స్ వచ్చాయి PRELIMS లో. ఏ ఏ భాషలకి క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ వచ్చింది, ఏ క్రైటీరియా బేస్ చేసుకుని క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఇస్తారని. అయితే ఇప్పుడు మనందరికి తెలుసు, లాస్ట్ 2014లో ఒడియాకి ఇచ్చారు. ఒడియాకి ఇచ్చిన తర్వాత బెంగాలీ, మరాఠీ వాళ్ళు కూడా మాకు కూడా క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ కావాలని చెప్పి పోరాడుతున్నారు. బెంగాలీ భాష మాట్లాడేవాళ్ళు, మరాఠీ భాష మాట్లాడేవాళ్ళు కూడా మాకు కూడా క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ కావాలని అడుగుతున్నారు అనమాట. కమింగ్ టు ఇప్పుడు అసలు క్లాసికల్ లాంగ్వేజ్ అని ఎలా గుర్తిస్తారు ఏ భాషనైనా? ఇండియాలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఏ భాషనైనా క్లాసికల్ లాంగ్వేజ్ని ఎలా గుర్తిస్తారు? High antiquity of its early texts, recorded history over period of 1500 to 2000 years. అంటే ఆ భాష గ్రంథాలు చాలా పురాతనమై ఉండాలి. ముఖ్యంగా రికార్డెడ్ హిస్టరీ, ఆ భాష రికార్డెడ్ హిస్టరీ టెక్స్ట్ రూపంలో 1500 నుంచి 2000 సంవత్సరాల పురాతనమై ఉండాలన్నమాట. అంత ప్రాచీన భాష అయి ఉండాలన్నమాట. అండ్ ఆ భాషలో ఏన్షియంట్ లిటరేచర్ చాలా ఉండి ఉండాలి. Ancient literature, body of ancient literature అనమాట. అండ్ అది తరతరాలుగా వస్తూ ఉండాలి. ఆ ఏన్షియంట్ లిటరేచర్, ఆ ప్రాచీనమైన లిటరేచర్ అనేది తరతరాలుగా అవి మనుషుల్లో నానుతూ ఉండాలన్నమాట. అండ్ ఆ లిటరరీ ట్రెడిషన్, ఆ భాషకున్న లిటరరీ ట్రెడిషన్ ఒరిజినల్ అయి ఉండాలి, వేరే భాష నుంచి తీసుకుని ఉండకూడదు అనమాట. ఒరిజినల్ అయి ఉండాలి, వేరే కమ్యూనిటీ నుంచి వేరే భాష నుంచి తీసుకుని ఉండకూడదు. అండ్ క్లాసికల్ లాంగ్వేజ్కి మోడర్న్ లాంగ్వేజ్కి ఆ భాషలో డిఫరెన్స్ ఉండి ఉండాలి. క్లాసికల్ లాంగ్వేజ్కి మోడర్న్ లాంగ్వేజ్కి డిఫరెన్స్ ఉండి ఉండాలి. ఆ భాషలోంచి చాలా ఆఫ్ షూట్స్ పుట్టున్నా పర్లేదు, ఆ భాషలోంచి చాలా ఆఫ్ షూట్స్ పుట్టినా పర్లేదు అనమాట. సో ఇవన్నీ చూసి క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఇస్తారు. ఈ rules government of India declare చేస్తుంది. ఏ రూల్ బేస్ చేసుకుని నువ్వు క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఇస్తావని అడిగితే, ఇక్కడ క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ ఒక భాషకు వస్తే దానివల్ల లాభం ఏంటి? ఒక భాషకి క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్ వస్తే 2 మేజర్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ దాని పేరు మీద ఉన్నాయి. ఆ భాషకి, ఆ భాషలో ఉన్న సంస్కృతికి, ఆ భాషలో ఉన్న పుస్తకాలకి, లిటరేచర్కి అవార్డ్స్ ఇస్తారు. 2 ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఉంటాయి అన్నమాట. And a centre for excellence for studies, ఆ భాషకి, ఆ భాష పెంపొందించడానికి సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. అదేవిధంగా UGC, university grants commission వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఆ భాషకు సంబంధించి యూనివర్సిటీస్లో ప్రొఫెసర్స్ని ఎక్కువ మంది పెంచి సపరేట్ చైర్స్ని ఏర్పాటు చేసి ఆ భాషలో రీసెర్చ్ జరిపిస్తారనమాట. సో దీనివల్ల ఆ భాషని మనం కాపాడుకోగలం, పెంచి ఆ భాషని తరతరాలకి అందించగలం. ఇదే క్లాసికల్ లాంగ్వేజ్ స్టేటస్. దీని మీద కూడా క్వశ్చన్స్ వచ్చాయి. మన కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 350B ప్రకారం national commissioner for linguistic minorities ఉంటారు. ఈ ఆఫీసర్ చాలా తక్కువ మంది మాట్లాడే భాషను కూడా ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు.